Welcome to Sakshi three T V news. పదవ తరగతి ఇంటర్మీడియట్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కురువ సంఘం ఆధ్వర్యంలో పురస్కారాలు అందించారు.
పదవ తరగతిలో ఐదు వందల మార్కులు దాటిన విద్యార్థులకు, ఇంటర్లో తొమ్మిది వందలు దాటిన దాదాపు ఎనభై ఎనిమిది మంది విద్యార్థులకు ప్రోత్సాహ బహుమతులు జిల్లా కురువ సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు ఆధ్వర్యంలో అందించారు. విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయిలోకి రావాలని ఈ కార్యక్రమం నిర్వహించామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కురువ సంఘం నాయకులు కిష్టన్న, శ్రీనివాసులు, గుడిసె శివన్న, రామచంద్రయ్య, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
అట్లాంటిది ఎవరైనా ఉంటే, ఎందుకంటే దాతలు మన దాంట్లో చాలా మంది ఉన్నారు, కనబడే దాతలు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఈ ప్రోగ్రామ్ గతంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ మాత్రమే ఇచ్చేవాళ్ళం గతంలో ఇచ్చే ప్రైజ్లు. గత రెండు సంవత్సరాలు, ఇది మూడో సంవత్సరం. ఎంతమంది మనకు సర్టిఫికేట్లు పంపిస్తే మేము మాకు ఇన్ని మార్కులు వచ్చాయని ఐదు వందల మంది ఎంతమంది వస్తే అంతమందికి అమౌంట్ ఇచ్చేందుకు మనకు దాతల ముందు కనీసం ఆ దాతలు మా పేరు చెప్పొద్దు అని చెప్పే దాతలు ఉన్నారు మన దగ్గర. అది గొప్ప విషయం. ఎందుకంటే దయచేసి మీరు బాగా చదివి మీ తల్లిదండ్రులకు ఏదైనా ఏదైనా ఇబ్బందులు ఉన్నా, కాలేజీ అంటే చదివించలేని వాళ్ళు ఎవరు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే, సంఘం దృష్టికి తీసుకొస్తే, ఎందుకంటే విద్యార్థులు తమ చదువులను ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా కులానికి.
ఎనభై ఎనిమిది మంది అమ్మాయిలకు అబ్బాయిలకు పదో తరగతి ఇంటర్మీడియట్ మంచి ర్యాంక్ రావడం జరిగింది. కాబట్టి అదే అదే ద్వారంలోనే మీ అంచెలంచెలుగా ఎదుగు ఎదుగుతూ వస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం తెలియజేస్తాను.
మీ పేరు?
నా పేరు Srinivasulu, ex Z P T C market yard chairman, జిల్లా కురువ సంఘం అధ్యక్షులు. కురువ సంఘం అధ్యక్షులు, market yard market yard chairman, ex Z P T C కురువకులం.
అన్నా, ఒక్క నిమిషం అన్న.
గత ఇరవై సంవత్సరాల నుంచి కురువుల చాలా వెనకబడినాం. వెనకబడి వెనకబడి గొర్రెలు కా బర్రెలు కాపులుగానే మిగిలిపోయినాం. ఈ మధ్యకాలంలో కురువలు చైతన్యవంతులై ప్రతి ఒక్కరూ ఎడ్యుకేషన్లో ముంద ముందంజలో ఉన్నారు. ప్రతి ఒక్కరూ బాగా చదివి మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే చదువు చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ ఏ ఏది వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఏం చేసినా కూడా లాభదాయకం లేవు. చదువు చాలా ఇంపార్టెంట్. చదువు అమ్మేది కాదు, కొనేది కాదు. లైఫ్ మనసు ఉన్నంత వరకు చదువు ఉంటుంది. ఏదైనా కానీ డబ్బు ఉంటే ఈరోజు ఉండొచ్చు, పోవచ్చు. కానీ బంగారు భవిష్యత్తు చాలా అభివృద్ధిలో తీసుకొస్తారని చెప్పి ఈ భావి భవిష్యత్ తరాలకు నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
మీ పేరు?
కర్నూలు జిల్లా కురువ సంఘం ఆధ్వర్యంలోన ప్రతిభా పురస్కారాల కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమము ఎందుకంటే మా పెద్ద ఆయన డాక్టర్ పుల్లన్న గారు, ఇప్పుడు మన లీలమ్మ గారు చెప్పారు, వాళ్ళ నాయనగారు ఈ సంఘాన్ని స్థాపించారు. అట్లాగే ఈరోజు మనం ఈ స్థానంలోన ఇంత పెద్ద గుడి, ఇంత పెద్ద స్థలం పెట్టుకున్నామంటే మన నందిని గారి వాళ్ళ ఫాదర్ పాల సుంకన్న గారు ఈ స్థలాన్ని మాకు సంఘానికి ఫ్రీగా ఇచ్చి ఈ గుడి నిర్మాణానికి కూడా ఎంతో కృషి చేశారు. ఈ అంది ఎందుకంటే సంఘానికి ఆస్తులు కూడబెట్టడమే కాకుండా ఇట్లాంటి కార్యక్రమాల్లో కూడా కంటిన్యూగా వాళ్ళ ప్రోత్సాహం చేస్తూ, గత సంవత్సరము నందిని ఇక్కడ హాస్టల్ కడతామంటే ఆమె పాకెట్ మనీ ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది గుడి నిర్మాణము, అట్లాగే ఇక్కడ హాస్టల్ నిర్మాణాన్ని కానీ, అట్లాగే మన లీలమ్మ వాళ్ళు కూడా ఇక్కడ గుడి నిర్మాణం కోసం కానీ మిగతా వాటి కోసం కానీ ఇక్కడ కార్య జరిగే కార్యక్రమాలు కానీ అందరు కూడా వాళ్ళ చేయూతనిస్తూ వాళ్ళ అంటే తండ్రి గారు ఇచ్చే ప్రోత్సాహాన్ని ఆమె ఇప్పుడు ఆమె చేస్తుంది. నందిని గారు కూడా వాళ్ళ నాయన చేస్తూ ప్లస్ ఆమె కూడా చేస్తుంది. ఈ విద్యార్థులు వచ్చేసి ఎనభై ఎనిమిది మంది విద్యార్థులు ఐదు వందల మార్కుల పైన వచ్చిన కురువ విద్యార్థిని విద్యార్థులు పదవ తరగతి అట్లాగే ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరము వీళ్ళందరికీ కూడా షీల్డులు మన ధనుంజయ్ గారని మన జిల్లా ఉపాధ్యక్షుడు ఆయన షీల్డులన్నీ ఆయన ఇస్తున్నాడు. అట్లాగే ప్రైజ్ మనీ కూడా గతంలోనే మామూలుగా ఒకటి రెండు మూడు మాత్రమే ఇచ్చేవాళ్ళం ప్రైజ్ మనీ. ఇప్పుడు ఎంతమంది వస్తే అంతమందికి ప్రైజ్ మనీ ఇస్తున్నాము. ఈ కార్యక్రమం ఎందుకంటే విద్యార్థులను ఒక రకంగా ప్రోత్సహించేందుకు వారికి యొక్క మాకు సంఘం వారు ప్రోత్సహించినారు అనే దానికి గుర్తుండే విధంగా ఈ కార్యక్రమం చేపడుతున్నాము. నా పేరు గుడిసె శివన్న, కర్నూలు జిల్లా కురువ సంఘం అసోసియేట్ అధ్యక్షుడు.